ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారాలండి. చెప్పాను కదండి నిన్న ఈరోజు మా గురువుగారు చేసిన మన దీపం పూజ గురించి చెప్తానని. ఆ ఫోటో కూడా మీకు పెట్టడం జరుగుతుందండి. మా గుడిలో శ్రీనగర్లో దుర్గాదేవి గుడి, సత్యం తల్లి గుడి ఉందండి. అక్కడ దుర్గాదేవి గుడిలో చేసేవారండి మా గురువుగారు. అమ్మవారిని స్మరించుకుంటూ, అంటే నాకు మంగళకరమైన ఆలోచనలు, మంగళకరమైన మనసు నాకు కలగాలి, విన్న వాళ్ళు కూడా ఉండాలని చిన్న శ్లోకంతో మా గురుగారు చేసిన మన దీపం గురించి చెప్తానండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మన దీపం పూజ స్టార్ట్ చేశారండి మా గురుగారు. సామూహికంగా చెప్పే ఇరవై మందితో స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసినప్పుడు పూజ గురించి ముందు రోజు అంతా మేమంతా గుడికి వెళ్ళి, అసలు ఈ పూజ అయితే నెల రోజుల ముందు ప్లాన్ చేసేవారండి మా గురుగారు. నెల రోజుల ముందు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ రోజు చేయాలని ముందే ఆలోచించుకొని ఫోన్ చేసి చెప్పేవారు. అమ్మా ఇలా మన దీపం పలానా రోజు అంటే మా గురువుగారు ఎక్కువ దశమికి కానీ ఏకాదశి కానీ అలా మంచి రోజుల్లో చూసి అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో చేసేవారండి మన దీపం పూజ చెప్పేవారు. అలాగే నా అంటే మీకు నచ్చినట్టే చేయండి అని పంతులు గారు కూడా చెప్పేవాళ్ళం, పలానా రోజు పూజ ఉందండి, మీరు ఎవరికైనా చెప్పమన్నారు మా గురువుగారు అని. అలా అయిన తర్వాత మార్కెట్ అన్నీ మా బ్యాచ్ అందరం మార్కెట్ చేయడం అన్నీ చేసేవాళ్ళమండి. ముందు రోజు రేపు పూజ అనగా ముందు రోజు మా గురువుగారు వచ్చేవారు. మేమే గుడి అన్నీ క్లీన్ చేసుకొని చెందుకొని ఆ ముందు రోజు మా గురువుగారు అమ్మవారిని ప్రాణ ప్రతిష్టాపన ముందు రోజే చేసేవారండి. ఎందుకంటే మరుసటి రోజు పూజకి మళ్ళీ లేట్ అవుతుందని ముందు రోజే ప్రాణ ప్రతిష్టాపన అమ్మవారిని చేసేవారండి. అది ఎలా చేసేవారంటే అండి, అసలు అద్భుతం అండి. ఆ ప్రాణ ప్రతిష్టాపన చేయడం కూడా అండి, మీరు నమ్మరు, మేము ఉండేవాళ్ళమే. నైట్ ఎంతండి, ఎనిమిది అయ్యేది. ఎనిమిది గంటలకి ఇత్తడి బిందెలు అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మా గురువుగారు ఆ బిందెని తీసుకురమ్మనేవారండి. ఆ బిందె నిండా నీళ్ళు పట్టమనేవారండి. నీళ్ళు పట్టేవాళ్ళమి. నేను మా బ్యాచ్లో కొంతమంది ఉండేవారమే. అంత టైం అంటే కొంచెం మందికి కష్టం కదండి, కొంతమంది ఉండేవారమే. వాళ్ళందరమే ఉండి ముగ్గురు ముత్తైదులు ఆ బిందె తీసుకురమ్మనేవారండి. పట్టుకొని ట్యాప్ దగ్గర నుంచి ఆ బిందె తీసుకొచ్చేవాళ్ళం అండి. తీసుకొచ్చిన తర్వాత ఆ బిందెలో మా గురువుగారు అసలు ఎంత అద్భుతం అంటే పసుపు, కుంకుమ, చందనము, అక్షంతలు, ఒక ఎర్రటి పువ్వులు వేసేవారండి. ఫస్ట్ ఎర్రటి పువ్వులు వేసేవారు. ఆ తెచ్చిన బిందెని ఆ పక్కన పెట్టి అక్కడ నేల మీద ఆల్రెడీ మేము మార్బుల్ అండి మా గుడంతా, దాన్ని కూడా మళ్ళీ పసుపుతో అలకమనేవారండి. మళ్ళీ పసుపుతో అలికి వరిపిండితో ఓంకారం, స్వస్తికు, పద్మములు వేయమనేవారండి. అవి వేసేవాళ్ళమండి. బ్యాచ్లో చాలామంది ఉండి అన్నీ చేసేవాళ్ళమండి. వేసిన తర్వాత పసుపు కుంకుమ అలంకరించమని వాటి మీద. ఆ తర్వాత మా గురువుగారు సింహాసనం చేయించారండి ఒకటి. ఆ సింహాసనం పెట్టి మళ్ళీ ఆ సింహాసనం కూడా మమ్మల్ని పసుపుతో శుభ్రం చేయమనేవారండి. ఆ సింహాసనం పసుపుతో శుభ్రం చేసి ఆ మళ్ళీ ఆ సింహాసనం మీద కూడా మళ్ళీ ప ముగ్గులు వరిపిండి పెట్టి స్వస్తి ఓంకారం, స్వస్తికు, పద్మాలు, క కలువ పూలు అన్నీ వేయించేవారండి. అవన్నీ వేశాక పసుపు కుంకుమ వేసిన తర్వాత అప్పుడు ఈ బిందె మళ్ళీ ముగ్గురు ముత్తైదులు కానీ ఐదుగురు ముత్తైదులు కానీ ఎవరు ఎవరు ఎవరన్నా ఉన్నా వాళ్ళందరినీ చేయనిచ్చేవారు కాదండి. ఆవిడకి మనసు కనిపించేదేమో పలానా వాళ్ళతో చేయించాలని, వాళ్ళని మాత్రమే చేయమనేవారండి. మేము మా గురువుగారికి చాలా గౌరవం ఇచ్చేవాళ్ళం అండి. ఎందుకంటే మా గురువుగారు ఏం చెప్పినా అది మా మంచి కోసమే చెప్తారని మాకు చాలా గౌరవం అండి. దానివల్ల మా గురువుగారు ఏం చెప్తే అలా మేము తూచా తప్పకుండా చేసేవాళ్ళం. అలా ప్రతిష్టాపన చే చేసిన తర్వాత బిందె పెట్టేవాళ్ళం. తర్వాత మరొక బిందె పెట్టేవారు మా గురువుగారు. పెట్టిన తర్వాత అమ్మవారిని మాత్రం ఆ సర్వదివ్య మంగళ స్వరూపాన్ని అమ్మవారికి కంఠం వరకు మాత్రమే అలంకరించేవారండి. కంఠం పైనుంచి అలంకరించి చేసేవారు కాదు.
ఎందుకంటే కంఠం పైనుంచి అలంకరణ చేస్తే అమ్మవారు ఇప్పటి నుంచే వచ్చి కూర్చుంటుందమ్మా, మనం అవన్నీ ఇప్పుడు రాత్రప్పుడు చేయలేం కాబట్టి కంఠం కింద నుంచే చేసేవారండి. కంఠం పైనుంచి అమ్మవారిని కూడా మా గురువుగారు కొబ్బరికాయతో చేసేవారండి. కొబ్బరికాయ పసుపుతోనే చేసేవారు. అది అంతా ప్రాసెస్ అంతా చేసేసి ఒక పట్టు వస్త్రంలో మళ్ళీ అలా అమర్చేసి ఒక దగ్గర పెట్టేసేవారండి మా గురువుగారు. పెట్టేసిన తర్వాత ఈ చీర అంతా అలంకరణ చేసి వెనకాతల వేప కొమ్మలు అన్నీ డెకరేషన్ చేసేసేవారండి. రాత్రే చేసేసి మేము ఎనిమిదిన్నర తొమ్మిది ఒక్కసారి తొమ్మిదిన్నరకి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేవాళ్ళం అండి. మళ్ళీ తెల్లవారే ఉదయాన్నే ఆరు, ఆరున్నర, ఏడు ఈ ఆ టైం కల్లా మా గురువుగారు వచ్చేసేవారండి గుడికి. వచ్చేసిన తర్వాత మేము కూడా మా బ్యాచ్లో కొంతమందిని అందరం కూడా మా గురువుగారు వచ్చేటప్పటికి వెళ్ళేవాళ్ళమండి. వెళ్ళి వెళ్ళిన తర్వాత ఇవన్నీ అసలు ఎంత అద్భుతం అంటే అండి, తొమ్మిది రకాల పువ్వులతో, గాజులతో, పళ్ళుతో గుడి కల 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 కలలాడేసేదండి. మీకు చెప్తే అబద్ధం, మాకు నిజమండి. అంత అద్భుతంగా ఉండేదండి. అంతమంది సామూహికంగా మణిదీపంతో చేయడం అంటే ఎన్ని సామాన్లు పడతాయో మీకు చాలామందికి తెలిసే ఉంటుందండి. పసుపు, కుంకుమ, తర్వాత తొమ్మిది రకాల పువ్వులు, తొమ్మిది రకాల గాజులు, తొమ్మిది రకాల ఫ్రూట్సు, తొమ్మిది రకాల నైవేద్యాలండి. నల్ల పూసలు, ఎర్ర పూసలు, మంచి ముత్యాలు ఇవన్నీనండి ఒక బాస్కెట్లో పెట్టేవారు. నా బాస్కెట్లు కూడా అండి అమ్మవారికి మొక్కుకునేవారు చాలామంది. పూజ చేసినప్పుడు చూసి మాకు ఈ పని అయితే ఇవి ఇస్తామండి, అవి ఇస్తామండి అని మా పూజను తెలుసుకొని ఆ బాస్కెట్లు తెచ్చిచ్చేవారండి. ఆ బాస్కెట్లన్నా ముందు రోజే అన్నీ అమర్చేసేవాళ్ళమండి. అమర్చేసి ఆ ఉదయానికి ఆ బాస్కెట్లన్నీ మళ్ళీ ఎవరి ప్లేసుల్లో వాళ్ళందరూ బ్యాచ్ అందరూ అన్నీ చేసేవారమండి. అన్నీ చక్కబెట్టిన తర్వాత మా గురువుగారు అప్పుడు స్టార్ట్ చేసేవారండి. అది ఫస్ట్ వినాయకుడి పూజ, లక్ష్మీదేవి పూజ పంతులు గారు చేసేవారండి. మిగిలిన పూజ అంతా మా గురువుగారే చేసేవారండి. తొమ్మిది సార్లు మణిదీపం చదివేటప్పుడు అక్కడ మెయిన్ మండపం అల అమ్మవారిని అలంకరించిన దగ్గర కూడా ఒక మండపం వేయించేవారండి. అది ఫస్ట్ మా గురువుగారు చేసి తర్వాత బ్యాచ్ అందరికి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఈ సామూహికంగా చేసేటప్పుడు ఇక్కడ కూడా మాకు చేయించేవారండి. ఒక్కొక్క ట్రిప్కి ఒక్కొక్క నైవేద్యం, దీపం వెలిగించడం, మళ్ళీ మధ్యలో ఒక పాట పాడడం, ఆరతి ఇవ్వడం, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయడం, ఇలా తొమ్మిది సార్లు స్టార్ట్ చేసేవారండి. తొమ్మిది సార్లు పూజ చేయించేవారు. అలా చేసిన తర్వాత ఆ పూజ అయ్యేటడికి మా గురువుగారు అసలు ఎప్పుడండి ఉదయం పదిన్నరకి కథ మొదలు పెడితే ఒంటి గంటన్నర వరకు కథే చెప్పేవారండి. ఒంటి గంటన్నర తర్వాత పూజ స్టార్ట్ చేసేవారు. పూజ అయ్యేటప్పటికి ఐదున్నర ఐదు అయ్యేదండి. వాళ్ళందరూ భోజనాలు చేసి ఇంటికి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ మేము భోజనాలు చేసేవాళ్ళమండి. అప్పటి వరకు కూడా మా గురువుగారు కూడా ఏమీ తినేవారు కాదండి. మధ్య మధ్య మధ్యలో డ్రింకు, మంచినీళ్ళు తాగేవారు. పూజ చేసుకున్న వాళ్ళు కూడా అంతేనండి. కానీ అద్భుతం ఏంటంటే అండి, ఉదయం ఏడు గంటలకు వచ్చిన మా గురువుగారు అలాగా నిల్చొని ఆ పూజ చేయించి మా గురువుగారికి హెల్త్ కొంచెం బాగుండేది కాదండి, షుగర్ కూడా ఉంది. దానివల్ల అయినా సరే ఆవిడ ఏమీ అవేం పట్టించుకునేవారు కాదండి. అసలు తను ఏమీ కూడా లెక్క చేసేవారు కాదు. ఆవిడ కూడా అలాగే దండం పెట్టేవారండి. పూజ చేసుకున్న వాళ్ళు చేయించిన ఆవిడ కూడా అసలు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఈ పూజ నిర్భయంగా పూర్తవ్వాలని, అసలు ఆ పూజ తలుచుకున్న దగ్గర నుంచి ఆవిడకి నిద్ర పట్టేది కాదటండి. అంత అద్భుతం అండి ఆ పూజ అసలు నిజంగా అండి. ఆ పూజ అంతా అయిన తర్వాత అందరూ వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మేమందరం ఈ భోజనాలు చేసేవాళ్ళం అండి. మేము భోజనం చేసి ఎనిమిదిన్నర అయ్యిందండి. ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా భోజనాలు చేసి భోజనం చేసిన తర్వాత మేమందరం అక్కడే ఉండేవాళ్ళమండి. ఎందుకంటే మళ్ళీ ఆ మండపాన్ని కొంచెం అటు ఇటు కదిపేసి ఆ రాత్రప్పుడు అమ్మవారిని ఎత్తిపెట్టకూడదు కదండి, మళ్ళీ తెల్లవారు కదా అమ్మవారిని ఎత్తిపెట్టాలి. అందుకని చెప్పి ఆ మండపం మాత్రమే తినే నైవేద్యాలు మాత్రమే మా గురువుగారు తీసేవారండి. ఆ తర్వాత మిగిలినవన్నీ తెల్లవారు మళ్ళీ వచ్చి చేద్దామనేవారండి. అప్పుడు జరిగిందండి అద్భుతం. ఆ నైటు మా గురువుగారు విజయలక్ష్మి గారు మేము కూడా ఉన్నామండి, నలుగురు ఐదుగురు ఉన్నాము. ఈ నలుగురు ఐదుగురు కూడా మేమేం చే ఆ మండపంలో ఉన్నామండి. కానీ విజయలక్ష్మి గారు మా గురువుగారు గుడి వెనక్కి వెళ్ళారటండి. అద్భుతం అండి, మహా అద్భుతం జరిగిందండి. మరో వీడియోలో అద్భుతం గురించి చెప్తానండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమే వెంకటేశాయ నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ ఈ రోజుకి సెలవండి.